ఎవర్షన్. అది jagan పెద్దగా ఏం దాన్ని సీరియస్గా తీసుకెళ్ళాలి.
అవును. హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ సృష్టించిన ఎవర్షన్ అన్నటువంటిది బాగా వెళ్ళింది.
హ్మ్.
ఆ తర్వాత ఆయన దాన్ని డైవర్ట్ చేయడానికి చూసినా కూడా వర్కౌట్ కాల.
హ్మ్.
దాని ఇంపాక్ట్, దాని వలన ఇతర ప్రాంతాల్లో వచ్చిన వ్యతిరేకత, ఈ మూడు కలిపితే యాంటీ ఇన్కంబెన్సీ.
హ్మ్. హ్మ్.
అది jagan కి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఎందుకు? ప్రత్యామ్నాయంగా పవన్ కళ్యాణ్ ప్రయత్నించాడు కానీ ఆయన వాళ్ళ మనిషే అన్నటువంటిది.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ నియోజకవర్గాలు వాళ్ళు ప్రచారం చేయకపోవడం, వాళ్ళ నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేయకపోవడం, ఏది చంద్రబాబు లోకేష్ నియోజకవర్గాలు కానీ అట్లాగే పవన్ కళ్యాణ్ రెండు నియోజకవర్గాలు కానీ పోటీ ప్రచారం చేయకపోవడం అన్నటువంటిది ఓ బలమైన సంకేతం వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
దాని ఇంపాక్ట్ అక్కడ దెబ్బతింది. అందులో ఇంకోటి ప్రతిపక్షంలో ఉన్న jagan ని విమర్శించడం అన్నటువంటి అది వాళ్ళు వాళ్ళు ఒకటి అన్నటువంటి కసి కూడా ఒకటి తోడైంది.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్కి వచ్చేటప్పటికి ఒక ఆస్పెక్ట్లో చూసినప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ, ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత, అట్లాగే ఆ కాపు సామాజిక వర్గంలో పవన్ కళ్యాణ్ అభిమానంగా వచ్చినటువంటి వ్యతిరేకత, మరొకటి వచ్చేటప్పటికి పెన్షనర్లకి ఎక్కువ పెన్షన్ వస్తుంది అన్నటువంటి ఒక ధైర్యం కావచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే సందర్భంలో ఈ ఓవరాల్ ఫినామినాలో నిరుద్యోగులు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేసింది ఒకేసారి వచ్చింది అనే దానికంటే మాకు కంటిన్యూగా ఇస్తానన్నావు కదా ఇవ్వలేదు అన్నటువంటి ఎవర్షన్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకొక వైపున వచ్చేటప్పటికి మిడిల్ క్లాస్ ఇదంతా పేదలకే పంచి పెడుతున్నాడు, సాధారణ ప్రజలకి ఏమీ లేదు అన్నటువంటి ఎవర్షన్ కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కలిపి యాంటీ ఇన్కంబెన్సీ అయ్యేటట్టే గనక అవ్వచ్చు.
హ్మ్.
అదైతే ఈ పర్సంటేజ్ కసితో ఓటేసినట్టు, యాంటీగా కసితో ఓటేసినట్టు అవుతుంది.
హ్మ్. అసలు how to make anti incumbency అంటే పాలన చూడాలా? వ్యక్తిని నాయకుడిని చూడాలా? లేదంటే వీళ్ళ తాయిలాల రూపంలో ముందుగా ఇద్దరు పోటాపోటీగా ప్రకటించుకుని సంక్షేమం చూస్తే అది తయారవుతదా?
మంది పరిపక్వత లేని ప్రజాస్వామ్యం. అట్లా ఒక ఈ ప్రాతిపదికన ఉండదు.
హ్మ్. హ్మ్.
మనకి ఒక ఇంట్లోనే తల్లికి కొడుక్కి తండ్రికి తల్లికి మధ్యన విభేదాలు ఇట్లా ఉండే సమాజం.
హ్మ్.
ఒకళ్ళ మాట ఇంకొకళ్ళు ఎవరు వినేటటువంటి సమాజం కాదు మనం.
అంటే అప్పుడు అది మరి 2014లో అదే కంపేర్ చేసుకున్నాం కదా! ఒక రాజధాని గురించో లేదంటే 29 గ్రామాలకు పరిమితం అవుద్దో ఆ పాయింట్‌లోనే అది వ్యతిరేకత అనేది తయారైనప్పుడు 2019 నుంచి ఇప్పుడు మధ్యలో ఏ బేసిస్‌న ఉంది అని నేను అడుగుతున్నా.
ఇది అన్ని పాయింట్లు చెప్పుకున్నాం. నేను చెప్తుంది అదే.
హ్మ్.
అవేంటి?